ఒక 17 ఏళ్ల అమ్మాయి దారుణంగా అత్యాచారం చేసిన ఘటన జరిగి ఇప్పటికీ దాదాపు 13 ఏళ్లు కావస్తుంది. కానీ ఇప్పటి వరకు బాధితురాలకైతే న్యాయం జరగలేదు. నిందితులు ఎవరో కూడా సరిగ్గా తెలియదు. కాలేజ్కి వెళ్ళిన అమ్మాయి చెట్టుకు వేలాడుతూ అర్ధనగ్నంగా కనిపిస్తే అసలు ఆ తల్లిదండ్రులు ఆ సంఘటన చూసి విలవిల్లాడిపోయారు. డెడ్ బాడీ దొరికిన పరిస్థితిని చూస్తూ ఉంటే ఈ సంఘటనలో చాలా మంది పాల్గొన్నట్లు కనిపిస్తుంది. సంతోష్కి ఫిమోసిస్ అనే డిజార్డర్ కూడా ఉంది. ఇది ఉన్న వాళ్ళకి శృంగారం చేసేటప్పుడు విపరీతమైన నొప్పి వస్తుంది. ఆమె యోని నుంచి వచ్చే స్వాబ్ని అత్యాచారం కేసులో కీలకమైన ఎవిడెన్స్గా కూడా సేకరిస్తారు కదా. అయితే ఈ విషయాన్ని రీసెంట్గా కర్ణాటకకు చెందినటువంటి ఒక యూట్యూబ్ వీడియో చేస్తే ఆ యూట్యూబర్ మీద పోలీసులు కేసు పెట్టారంట. నమస్తే, welcome to Om voice of Madhavilatha. Voice of Madhavilatha అంటే ఎప్పుడు చెప్పినట్లే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలామంది జాతీయవాదుల వాయిస్. అండ్ నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, మంచి మంచి వీడియోస్ చేస్తుందని అనిపిస్తే దయచేసి ఒక చిన్న లైక్ కొట్టండి వీడియో ఓపెన్ చేయగానే. అప్పుడు ఇది చాలామందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే నేను తీసుకునే సబ్జెక్టులు దేశం ధర్మంకి సంబంధించినవి కాబట్టి ఇలాంటి వీడియోస్ చాలామందికి తక్కువగా రీచ్ అవుతూ ఉంటాయి. సో నాకు మీరు ఎనర్జీ ఇవ్వాలంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ కొట్టేసేయండి. ఈరోజు నేను ఒక సీరియస్ ఇష్యూ గురించి మాట్లాడుతున్నా. ఇది ఎప్పుడో జరిగిపోయిన విషయం, బట్ స్టిల్ ఇప్పుడు మళ్ళీ అది వెలుగులోకి వచ్చింది. దీని గురించి ప్రతి ఒక్క భారతీయుడు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అట్లీస్ట్ మనలో 0.00001% స్పందించినా సరే సమస్యలకు సొల్యూషన్ అయినా దొరుకుతుంది, లేదా ప్రజల గొంతు గట్టిగా వినిపించినట్లయితే న్యాయ వ్యవస్థ అయినా కదులుతుందనే ఒకే ఒక నమ్మకంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. And let's get into our topic. ఒక 17 ఏళ్ల అమ్మాయి దారుణంగా అత్యాచారం చేసిన ఘటన జరిగి ఇప్పటికీ దాదాపు 13 ఏళ్లు కావస్తుంది. కానీ ఇప్పటి వరకు బాధితురాలకైతే న్యాయం జరగలేదు. నిందితులు ఎవరో కూడా సరిగ్గా తెలియదు. ఓ పిచ్చివాడిని ఈ కేసులో నిందితుడిగా చేర్చినటువంటి సంఘటన, కాలేజ్కి వెళ్ళిన అమ్మాయి చెట్టుకు వేలాడుతూ అర్ధనగ్నంగా కనిపిస్తే అసలు ఆ తల్లిదండ్రులు ఆ సంఘటన చూసి విలవిల్లాడిపోయారు. పోలీసులు, సిఐడి, సిబిఎల్ కలిసి విచారించినా సరే ఇప్పటికీ కూడా కేసు కొలిక్కి రాలేదు. ఇది ఎక్కడ జరిగింది ఏంటి అంటే ధర్మస్థలలో జరిగింది. ఆ అమ్మాయి పేరు సౌజన్య. ఈ కేసు ఇప్పటికీ కూడా మిస్టరీ లాగానే మిగిలిపోయింది. అమ్మాయిని అత్యాచారం చేసిన మానవ మృగాలు స్వేచ్ఛగా రోడ్ల మీద ఇంకా తిరుగుతూనే ఉన్నాడు. ఒక పిచ్చివాణ్ణి నిందితుడిగా చేసి నెపాన్ని అతనిపై మోపారన్న ఆరోపణలకు ఇప్పటికీ కూడా ఇటు పోలీసుల నుంచి, సిబిఐ నుంచి, కోర్టుల నుంచి ఏ క్లారిటీ లేదు. అసలు నిందితులు ఎవరు అన్నది అందరికీ చాలా పెద్ద మిస్టరీగా ఉంది. అది కర్ణాటకలో ధర్మస్థలకు సమీపంలో పంగాల గ్రామం. సౌజన్య అనే 17 ఏళ్ల అమ్మాయి ఆ రోజు కాలేజీకి వెళ్ళింది. ఉజిరేలోని మంజునాథ కాలేజ్లో సెకండ్ ఇయర్ బిఏ చదువుతుంది. ఎప్పట్లాగానే తను కూడా కాలేజ్కి వెళ్ళింది అనమాట. నార్మల్గా ఎవ్రీడే వెళ్ళినట్టు కాలేజ్లో ఫ్రెండ్స్తో కలిసి క్లాస్కి అటెండ్ కూడా అయింది. రోజంతా నార్మల్గానే సాగిపోయింది, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. మధ్యాహ్నమే కాలేజీ అయిపోవాల్సి ఉండగా స్పెషల్ క్లాస్ పేరుతో ఇంకో ఎక్స్ట్రా గంట క్లాస్ కూడా నడిచిందనమాట. సో స్పెషల్ క్లాస్ కూడా అయిపోవడంతో 3:45కి కాలేజ్ అయిపోయింది అండ్ ఇంటికి వెళ్ళడానికి బస్ ఎక్కింది. 4:15కి ఇంటికి కొంచెం దూరంలో బస్ ఆగింది. 20 నిమిషాలు నడిస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. అది కూడా రోజులాగానే. కానీ అనుకున్న సమయానికి సౌజన్య ఇంటికి వెళ్ళలేదు. ఇంట్లో సౌజన్య వాళ్ళ అమ్మ కుసుమావతి గారు వచ్చేసి కూతురు రాకపోవడంతో చాలా భయపడింది, టెన్షన్ పడింది. సహజంగా మదర్స్కి ఉంటుంది కదా, ఇంకా రాలేదు ఏంటి అని చెప్పేసి టెన్షన్ పడిపోయి సౌజన్య ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసింది. వాళ్ళు మాత్రం చాలా నార్మల్గా, లేదు కాలేజ్ అయిపోయింది, తను బస్ ఎక్కి దిగేసి ఇంటికి వెళ్ళిపోయేసింది కదా అని చెప్పేశారు. వాళ్ళ హస్బెండ్కి కూడా ఫోన్ చేయడంతో కాసేపు ఆగి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిందేమో తిరిగి వస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా అనుకున్నారు. కానీ టైం గడిచే కొద్దీ సో వాళ్ళ మదర్లో ఇంకా టెన్షన్ ఎక్కువైపోయింది. తన కూతురు ఎక్కడుందా అని చెప్పేసి కంగారుతో మళ్ళీ వాళ్ళ తండ్రిని కుశలప్ప గౌడ్ గారికి అడిగితే ఇద్దరూ కలిసి చుట్టుపక్కల వాళ్ళందరినీ ఆరాధీశారు. అందరూ కలిసి వెతికారు కూడా, అయినా కూడా అసలు ఎలాంటి యూజ్ లేదు. సౌజన్య గురించి అసలు ఎవరికీ తెలియదు. అందరిలోనూ టెన్షన్ ఉంది, సౌజన్యకి ఏదో జరిగిందనే అనుమానం కూడా ఉంది. దీంతో ఇంకా కుశలప్ప గౌడు వాళ్ళ గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి మనశంక పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేశారు. అది కూడా రాత్రి 11 గంటలకు. కానీ పోలీసులు కేసు నమోదు చేయలేదు, ఎందుకంటే 24 గంటల సమయం ఉంది అని అప్పటి వరకు వెతకమని కూడా చెప్పారు. అప్పుడే కేసు తీసుకుంటామన్నారు. అయితే సౌజన్య పేరెంట్స్ పాపం వాళ్ళు కూడా ఏం చేయాల్సింది లేకపోయిందనమాట, వెతికే కార్యక్రమంలో పడ్డారు. కానీ అలాగా వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఇంటికి 300 మీటర్ల దూరంలో, ఏంటి 300 మీటర్ల దూరంలో మృతదేహం కనిపించింది. ఒంటి నిండా గాయాలు, అర్ధనగ్నంగా చెట్టుకు వేలాడదీశారు. అది చున్నీతో, ఐడి కార్డుతో ఆమె మెడకు ఉరివేశారు. ఈ దారుణం కదా, శరీరం పైన చేతులపైన రెక్కెల గాయాలు, ఎముకలు విరిగిపోయి దారుణంగా అత్యాచారం చేశారు అన్న సంగతి కనిపిస్తోంది. మర్మాంగంలో అతి దారుణంగా సాక్ష్యాలు దొరకకుండా మట్టిని కూడా పోసారు తెలుసా, మట్టిని. ఎంత ప్రీ ప్లాన్డ్గా ఆ అమ్మాయిని మానభంగం చేశారు వీళ్ళు. ఇంత దారుణమైన స్థితిలో తన కూతుర్ని చూస్తే తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి ఒక్కసారి మీరు ఊహించుకోండి. అసలు ఆ ఊరి వాళ్ళు కూడా ఆ సంఘటన చూసి భయంకరంగా షాక్లోకి వెళ్ళిపోయారు. అయితే సరిగ్గా 2 రోజులకే నిందితుడిని పోలీసులు పట్టుకున్నామని చెప్పారు. అతని పేరే సంతోష్. ఇతనే ఈ ఘటనకు పాల్పడ్డారని పోలీసులు చెప్పారు. అతని చేతిలో సౌజన్యకు సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయని కూడా చెప్పారు. అది చెప్పింది పోలీసులే. అతనికి సంబంధించిన బట్టలు ఘటనా స్థలంలో దొరికాయని పోలీసులు చెప్పారు. ఇది గుర్తుపెట్టుకొని అన్ని పోలీసులే చెప్పారు. అన్ని టెస్టుల్లో సంతోషే నిందితుడు అని చెప్పేసి పోలీసులే నిర్ధారించేశారు. అయితే అసలు ఈ ఘటనపై స్థానికులకి, బాధితురాల తల్లిదండ్రులకైతే చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే డెడ్ బాడీ దొరికిన పరిస్థితిని చూస్తూ ఉంటే ఈ సంఘటనలో చాలా మంది పాల్గొన్నట్లు కనిపిస్తుంది. అంతే కదా, ఇప్పుడు మట్టి పోసి ఆ అమ్మాయిని రక్కేసి ఎముకలు విరగ్గొట్టేసి చెట్టుకు ఉరివేసి ఒక్కడెట్లా చేస్తాడు? ఇవన్నీ చేయడానికి వీల్లేదు. కానీ వీళ్ళ రోడ్లకి ఇంతవరకు సమాధానం కూడా దొరకలేదు. కేవలం వినిపించిన పేరు మానసికంగా సరిగ్గా లేని సంతోష్, అంతే. ఆ కేసుతో అతనికి ఏం సంబంధం లేదని అతని తరపు లాయర్ కూడా వాదిస్తూ ఉన్నాడు. మతిస్థిమితమే సరిగ్గా లేదు, కానీ అటువంటి ఆలోచన కూడా ఉండదని చెప్తున్నా సరే, మతిస్థిమితం లేకపోయినా సరే సంతోష్కి ధర్మస్థలకు వెళ్ళే అలవాటు ఉందని, ఆ సంఘటన జరిగిన 2 రోజుల తర్వాత అంటే అక్టోబర్ 11వ తేదీన అతను ధర్మస్థలకు వచ్చాడని, అందుకు సంబంధించినటువంటి టికెట్ కూడా అతని దగ్గర ఉందని చెప్పేసి దేవాలయానికి వెళ్ళే క్రమంలో అతను బాహుబలి క్రాసింగ్ దగ్గర, అంటే అక్కడ ఒక స్టాచ్యూ ఉంటుంది, అక్కడ ఆగాడు. అంతే తప్ప ఈ కేసుకు అతనికి ఎట్లాంటి సంబంధం లేదని సంతోష్ తరపు లాయర్ ఇప్పటికీ వాదిస్తూనే ఉన్నాడు. అంతేకాదు, సంతోష్కి ఫిమోసిస్ అనే డిజార్డర్ కూడా ఉంది. ఇది ఉన్న వాళ్ళకి శృంగారం చేసేటప్పుడు విపరీతమైన నొప్పి వస్తుంది. అటువంటి వ్యక్తి అత్యాచారం ఎలా చేస్తాడన్నది లాయర్ చెప్తున్న మాట. మరి ఇది సైన్స్ చెప్తున్న మాటే కదా. అయినా సరే ఈ ఘటనలో ధర్మస్థల దేవాలయానికి చెందిన ముగ్గురి ప్రమేయం ఉందని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. వాళ్ళ పేర్లే మల్లిక్ జైన్, ఉదయ్ జైన్, ధీరజ్ కెల్లా జైన్. వీళ్ళ ముగ్గురు ధర్మస్థల దేవాదాయ ట్రస్ట్లో పనిచేస్తున్నారు. వీళ్ళపైన స్థానికులకైతే చాలా అనుమానాలు ఉన్నాయి. అసలు ఆ సంఘటన జరిగిన సమయంలో వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారని, అది ఖచ్చితంగా సౌజన్య గురించి అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. దీనికి స్థానికంగా రాజకీయ నాయకులు అండ ఉంది మల్లిక్ గాడికి. ఈ ధర్మస్థల ట్రస్ట్ అకౌంటెంట్గా ఉండేవాడు అనమాట. ఇకపోతే ఈ Dheeraj Kella Jain Annapurna trust senior manager కొడుకు. నిశ్చల్ జైను స్థానిక ఎంపీ వీరేంద్ర హెగ్డేకి బంధువు. వీళ్ళ అండతోనే ఆ అమ్మాయిని మానభంగం చేశారని అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. కానీ ఈ పిచ్చి సంతోషే చేశాడని చెప్పేసి పోలీసులు చెప్తూ ఉన్నారు. అండ్ పిచ్చి సంతోష్ని ఆల్రెడీ ఇరికించేశారు కూడా. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలైనా ఎటువంటి ఎవిడెన్సెస్ కూడా పోలీసులు పట్టుకోలేకపోయారు. ఇక ఈ విషయంలో పోలీసుల పైన, పోస్ట్ మార్టం నిర్వహించిన డాక్టర్ పైన అయితే బోల్డ్ అనే అనుమానాలు ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే ఈ సంఘటనలో వీలైనన్ని ఎక్కువ ఆధారాలు సేకరించాల్సింది, కానీ అసలు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ప్రదేశానికి చూసేందుకు గ్రామస్తులు రావడంతో పోలీసులు వాళ్ళని అడ్డేసుకున్నారు. అండ్ దాంతో వేలి ముద్రలు సేకరించే అవకాశం కూడా లేకుండా పోయింది. అంతేకాదు, అసలు ఆ సంఘటనలో ఆధారాలు కూడా పూర్తిగా పోలీసులు సేకరించలేదని మనకి ఇట్టే అర్థమైపోతుంది. సౌజన్యకు సంబంధించిన బ్యాగ్ని మాత్రమే తీసుకున్నారు అండ్ అందులోని పుస్తకాలని అక్కడే కూడా వదిలేసేశారు. అది చూసిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అండ్ దీంతో పాటు డెడ్ బాడీని పోస్ట్ మార్టంకి పంపించేటప్పుడు వైద్యుడైతే, అంటే డాక్టరు చాలా వరకు ట్యాంపరింగ్ చేసేందుకు ప్రయత్నించినట్లయితే అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంది. బాధితురాలి చేతి గోర్ల నుంచి నిందితుడికి సంబంధించిన టిష్యూ సేకరించాలి కదా, దీంతో పాటు ఆమెపై ఉన్న గాయాల నుంచి నిందితులకు సంబంధించిన ఆనవాళ్లను కూడా సేకరించాలి కదా. అంతేకాకుండా ఆమె యోని నుంచి వచ్చే స్వాబ్ని అత్యాచారం కేసులో కీలకమైన ఎవిడెన్స్గా కూడా సేకరిస్తారు కదా. కానీ పోస్ట్ మార్టం చేసినటువంటి డాక్టర్లు దీన్ని సేకరించలేదు. అన్ని ఎవిడెన్సెస్ని పూర్తిగా నాశనం చేశారు. అసలు దీనివల్లే ఈ కేసులో నిందితులు ఎవరన్నది ఇప్పటికీ తెలియలేదు. దాదాపు 13 ఏళ్ళు గడిచినా సరే న్యాయం మాత్రం బాధితురాలికి జరగలేదు, జరుగుతుందన్న నమ్మకం కూడా లేదు. అయితే ఈ విషయాన్ని రీసెంట్గా కర్ణాటకకు చెందినటువంటి ఒక యూట్యూబ్ వీడియో చేస్తే ఆ యూట్యూబర్ మీద పోలీసులు కేసు పెట్టారంట. అంటే దీని వెనక ఏదో మతలబు నడుస్తుంది, ఖచ్చితంగా రాజకీయ నాయకుల అండ ఉందని అయితే క్లారిటీగా తెలిసిపోతుంది కదా. అది సంగతి. నిజంగా భారతదేశంలో ఇట్లాంటి రేప్ ఇన్సిడెంట్లు జరిగినప్పుడు చట్టం గనక సరిగ్గా పనిచేస్తే ఇంకొకసారి ఇంకొకటి చేయటానికి భయపడతారు కదా. కానీ కుల అండతో, రాజకీయ నాయకుల అండతో, కమ్యూనిటీల అండతో వీళ్ళు ఇలాగ సేవ్ అయిపోతూనే ఉన్నారు. ఇక భారతదేశంలో ఆడపిల్లలకి ఎక్కడ న్యాయం జరుగుతుంది? రేప్ కేసుల లిస్టు, అవి కూడా నమోదైన లిస్టులు చూసుకుంటేనే చాలా తక్కువగా ఉన్నాయి. ఆ నమోదైన దాంట్లో ఒక 10 కేసులు తీసుకుంటే అందులో 8 మంది విచ్చలవిడిగా రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నారు. ఓ ఇద్దరికి అది కూడా తూతూ మంత్రంలాగా శిక్షలు పడుతూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది ఏంటి? ఇన్ని సంవత్సరాలు సంవత్సరాలు అయినా సరే శిక్షలే పడట్లేదు, వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే, కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది, వాడు వాడి కుటుంబము వాడి వారసులు సంక నాకిపోతారు. బట్ చట్టం అనేది తన పని కూడా తను చేసుకుంటూ పోవాలి కదా. కానీ అది ఏమీ చేయట్లేదు, వీళ్ళందరూ బిందాస్గా తిరుగుతున్నారు. అది విషయం గైస్. సో దీని గురించి మీ అభిప్రాయం కూడా దయచేసి కామెంట్లో తెలియచేయండి. అండ్ ఇలాంటి బోల్డ్ అండ్ టాపిక్స్ మీ ముందుకు తీసుకురావడానికి నేను మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తాను. మీ సపోర్ట్ ఏంటి అంటే జస్ట్ ఒక లైక్ కొట్టి షేర్ చేయండి, కమెంట్స్ కూడా తెలియచేయండి. మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ జస్ట్ మీరు నా వీడియో చూసి చాలా విషయాలు తెలుసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.